అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధులను విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక ఇప్పటికే చూసుకుంటే మనకు దాదాపుగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా 18 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక 19వ విడత ఏ తేదీ నుంచి డబ్బులు జమ చేస్తున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి అలాగే మన కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అందించేటువంటి మరింత సమాచారాన్ని తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి ఇప్పటి వరకు చూసుకుంటే అంటే సంవత్సరానికి 3 విడతల్లో 6000 రూపాయలనైతే ఇస్తారు. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 18 విడతల డబ్బులనైతే విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇక 19వ విడత నిధులకు డేట్ అయితే ఫిక్స్ చేశారు. ఇక ఈ 19వ విడతలో ఒక్కొక్క రైతుకు కూడా మనకు దాదాపు 4000 రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ 4000 రూపాయలను ఎందుకు ఎట్లా విడుదల చేస్తున్నారంటే మనకు ఎవరికైనా సరే ఇప్పటి వరకు విడుదల చేసినటువంటి 17వ విడత కానీ 18వ విడత కానీ రాకుండా ఉంటే, ముఖ్యంగా చూసుకుంటే 18వ విడత కనుక రాకుండా ఉంటే మీకు 18వ విడత 2000 రూపాయలు, ఇక 19వ విడత 2000 రూపాయలు, మొత్తం కలిపి 4000 రూపాయలనైతే మీకు విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక ఈ డబ్బులు కారణాలు మీకు ఆల్రెడీ తెలుసండి, చాలామందికి గత వీడియోలో కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈకేవైసీ చేసుకోని కారణంగా మీకు డబ్బులు అయితే జమ కావట్లేదని. ఇక ఈకేవైసీ మీరు కనుక తప్పకుండా చేసుకుంటేనే మీకు ఈ పెండింగ్ డబ్బులు కూడా వస్తాయి. ఇదివరకు మీకు ఏదైనా డబ్బులు రాకుండా ఉంటే తప్పకుండా ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ చేసుకునే ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు అయితే జమ చేస్తున్నట్లు కూడా కేంద్ర ప్రభుత్వం అయితే భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చింది. ఒకేసారి మీకు ఈ సంవత్సరానికి సంబంధించినటువంటి 3 విడతల డబ్బులను ఒకేసారి మీకు విడుదల చేసేందుకు కూడా కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా చిన్న వీడియో ఇది, తప్పకుండా లాస్ట్ వరకు చూడండి.
అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ను మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. ఎవరైతే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటారో వారికి మరింత సమాచారం అనేది మీకు ఎప్పటికప్పుడు నేను అందించడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటూ ఉండండి.